వైశాఖ మాసం ఆధ్యాత్మిక సాధనకు అద్భుతమైన మాసాలలో ఒకటి వైశాఖం మాఘం కార్తీకం ఈ మూడింటిని ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానంగా చెప్తూ ఉంటారు ఏ విధంగా అయితే కార్తీక పురాణం మాఘ పురాణం ఉన్నాయో అదే విధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాస దేవుడు రచించాడని చెప్తూ ఉంటారు ఆధ్యాత్మికంగా చూస్తే భగవద్ అనుగ్రహం పొందడానికి ఈ మాసం అన్ని విధాలా అనుకూలమైనదిగా చెప్పబడింది ఇక వసంత ఋతువులో ఇది రెండవ మాసంగా పరిగణించబడుతోంది మధు అని చైత్ర మాసానికి మాధవాని వైశాఖ మాసాన్ని అంటూ ఉంటారు వైశాఖ మాసం లక్ష్మీ నారాయణల ఆరాధనకి చాలా ప్రసిద్ధమైంది అసలు వైశాఖంలో రకరకాల వ్రతాలు చెబుతూ ఉంటారు వైశాఖంలో పాడ్యం నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా అనునిత్యం నారాయణుని తులసితో ఆరాధించడం చేస్తూ ఉండాలి ఆ తులసి కూడా కృష్ణ తులసిని సమర్పిస్తే శ్రేష్ట అని ధర్మశాస్త్రం చెబుతోంది ఇక విష్ణు సహస్ర నామ పారాయణం వైశాఖం అంతా చాలా ప్రశస్తమైనటువంటిది అనునిత్యం కూడా అశ్వథ వృక్షానికి సమృద్ధిగా జలం పోసి ప్రదక్షిణ వైశాఖ అంతా చేసినట్లయితే అభిష్ట సిద్ధి లభించడమే కాకుండా పితృదేవతలు కూడా తృప్తి చెందుతారని చెప్తున్నారు